పేదరికం, మానసిక వైకల్యం, ఆపై వెక్కిరింతలు, అవమానాలు, వీటన్నిటినీ తాను భరించిన తల్లిదండ్రుల బాధ ఆ అమ్మాయిని తీవ్ర మనోవేదనకు గురిచేసింది. అంతమాత్రాన అక్కడే ఉండిపోలేదు. ఆత్మవిశ్వాసంతో పరుగందుకుంది. వరంగల్లో మొదలైన పరుగు హైదరాబాద్ మీదుగా సాగి ఆసియా పారా క్రీడలు, ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో రికార్డులు, స్వర్ణాలతో మోతమోగించింది. ప్యారిస్లో జరుగుతున్న పారా ఒలింపిక్స్లో కాంస్యం సాధించింది. Para Olympics athletics track and ఫీల్డ్లో భారత్కు తొలి పతకం అందించిన క్రీడాకారిణిగా చరిత్ర సృష్టించింది మన తెలుగు అమ్మాయి జీవాంజీ దీప్తి. ఉమ్మడి వరంగల్ జిల్లా కల్లెడ గ్రామానికి చెందిన దీప్తి ఈ స్థాయికి చేరుకుంటానని అస్సలు ఊహించలేదు. మేధోపరమైన బలహీనతతో జన్మించిన దీప్తి కోచ్ రమేష్ దృష్టిలో పడటం ఆమె జీవితంలో మలుపు. వరంగల్లో పాఠశాల మీట్లో దీప్తి పరుగును చూసిన వెంటనే హైదరాబాద్కు పంపించమంటూ ఆమె తల్లిదండ్రులకు రమేష్ సూచించాడు. ఇక్కడికి వచ్చాక ఆమెను అథ్లెటిక్స్లో రాటుదేలేలా చేశాడు. హైదరాబాద్లోని National Institute for the Empowerment of Person with Intellectual డిసబిలిటీకి దీప్తిని తీసుకెళ్లగా మానసిక వికలాంగుల విభాగంలో పారా క్రీడల్లో పోటీ చేసే అవకాశం లభించింది. అంతర్జాతీయ లైసెన్స్ కోసం మొరాకో, ఆస్ట్రేలియా టోర్నీలో పాల్గొనేందుకు దీప్తికి గోపీచంద్ 6 లక్షల ఆర్థిక సహాయం అందజేయడంతో ఆమె కెరియర్ వేగం పుంజుకుని ఆకాశమే హద్దుగా దూసుకెళ్లింది. ఎన్నో జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో అవార్డులు సాధించింది. ఈ ఏడాది మే నెలలో జపాన్లో జరిగిన పారా అథ్లెటిక్స్లో దీప్తి ప్రపంచ రికార్డును తిరగరాసింది. 400 మీటర్ల T20 పరుగులో బంగారు పతకం కైవసం చేసుకుంది. అలాగే గత ఏడాది నవంబర్లో పారా ఆసియా క్రీడల్లో స్వర్ణ పతకం సాధించిన దీప్తిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీలో అభినందించారు. ఇప్పుడు తాజాగా ప్యారిస్లో జరుగుతున్న పారా ఒలింపిక్స్లోనూ సత్తా చాటింది. మంగళవారం మహిళల 400 మీటర్ల T20 విభాగం ఫైనల్లో దీప్తి 55.82 సెకండ్లలో లక్ష్యాన్ని చేరుకుని మూడో స్థానంలో నిలిచి కాంస్య పతకాన్ని అందుకుంది. అత్యున్నత వేదికపై పతకం సాధించడం గొప్ప ఘనత. జీవితాన్ని ఎలా మలుచుకోవచ్చో చెప్పే అద్వితీయమైన కథ దీప్తిది. ఆమె సాధించిన విజయాలు తెలంగాణకు, తెలుగు వాళ్లకే కాదు, దేశానికే గర్వకారణం.